Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, ఈరోజు డే 2 టూ షిఫ్ట్స్ అనేవి జరిగాయి 23rd జనవరి. సో ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి పేపర్, ఈవినింగ్ జరిగినటువంటి పేపరు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తున్నారు అనమాట. ఎందుకంటే majority of the students evening shift hard ఉందంటున్నారు, అండ్ కొంతమంది మార్నింగ్ షిఫ్ట్ టఫ్ ఉంది సార్ అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. బట్ ఇక్కడ ఇదైతే కన్ఫ్యూజన్ ఉంది ఈరోజు. నిన్నంటూ ఒక క్లారిటీగా చెప్పారు కానీ బట్ ఈరోజు కూడా లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ అనేది ఉంది సబ్జెక్టుల వైజ్గా. అండ్ లాస్ట్ ఇయర్తో కనుక మనం పోల్చుకున్నట్లయితే, సో లాస్ట్ ఇయర్ మనకి మ్యాథ్స్ ఎక్కువ టఫ్ వచ్చింది, తర్వాత కెమిస్ట్రీ టఫ్ వచ్చింది, తర్వాత ఫిజిక్స్ అనమాట. బట్ నిన్న మనం తీసుకున్నట్లయితే ఫిజిక్స్ కొంత టఫ్ ఉంది, కెమిస్ట్రీ కొంచెం ఈజీగా అని చెప్పారు నిన్న. మ్యాథ్స్ యాజువల్గా లెంది వస్తుంది, ఎక్కువ టైం తీసుకుంటుందని చెప్పి చెప్పడం అనేది జరిగిందనమాట. బట్ ఈరోజు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ రెండు కూడా కొంత ఎవరైతే చదివి కొంచెం లాజికల్గా థింక్ చేయగలరో ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నారు, కొంత టైం అనేది అక్కడ కూడా తీసుకుంటుంది అనేది స్టూడెంట్స్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా 12th class అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి కొంచెం ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు సార్ అని చెప్పారనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే ప్రిపేర్ అయి కాబోతున్నారో, సో మీకు 12th నుంచి వస్తున్న రూల్ ఏం లేదు. బట్ నిన్న ఈరోజు చూసుకున్నట్లయితే కొంచెం 12th class నుంచి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ నుంచి మనకి ఆ బుక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్, కొన్ని కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా వస్తున్నాయని చెప్పారనమాట. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే అనాలిసిస్ వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ కొంతమంది మనకి ఫ్యాకల్టీ స్టూడెంట్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ మీకు చెప్తున్నాను. ఇది కరెక్ట్ కావచ్చు లేకపోతే రాంగ్ కావచ్చు, ఎందుకంటే మనం తీసుకునేది కొత్త శాంపిలే కాబట్టి. ఈరోజు రెండు ఇచ్చారనమాట. మార్నింగ్ షిఫ్ట్ హార్డ్ అని కొంతమంది అంటున్నారు, ఈవినింగ్ హార్డ్ అని అంటున్నారు. బట్ కొంత నాకున్నటువంటి డేటా ప్రకారము, సో మార్నింగ్ సబ్జెక్ట్ అనాలిసిస్ చెప్తాను నేను. అంటే ఫిజిక్స్ అనేది కొంచెం లెందీగా ఉంది సార్, కొంచెం ట్రికీ క్వశ్చన్స్ ఉన్నాయి మార్నింగ్ షిఫ్ట్లో అని చెప్పారు స్టూడెంట్స్. కెమిస్ట్రీ కూడా కొంచెం క్యాలిక్యులేటివ్గా అడుగుతున్నారు క్వశ్చన్స్, ఇది కూడా లెందీ తీసుకుంటుంది, టైం తీసుకుంటుంది అని చెప్పడం అనేది జరిగింది. మ్యాథమెటిక్స్కి అయితే కొంచెం ఈజీ టు మోడరేట్ ఉంది. సో కొంచెం బాగా చదువుతున్న పిల్లగాళ్ళకైతే మ్యాక్సిమం టైం ఎక్కువైతే తీసుకోవట్లేదు, కొంచెం మ్యాథ్స్ అనేది మోడరేట్గా ఉందన్నట్టుగా, ఈజీ టు మోడరేట్గా ఉందన్నట్టుగా చెప్పారనమాట. సో ఇక్కడ నాకు చెప్పినటువంటి స్టూడెంట్ అయితే 260 to 280 marks చేయగలుగుతా అని చెప్పారనమాట. అంత స్కోర్ వచ్చినట్లయితే 99.789 కొంత అంత పర్సెంట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. బట్ 99% అయితే 180 నుంచి 185 వరకు కొట్టినా కానీ ఈ షిఫ్ట్లో మీకు 99% వచ్చే అవకాశం. ఇక ఈవినింగ్ షిఫ్ట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈవినింగ్ షిఫ్ట్లో కూడా మనకి మ్యాథ్స్ అనేది కొంచెం మోడరేట్గానే ఉంది, ఆ ఫిజిక్స్ అనేది కొంచెం మార్నింగ్ షిఫ్ట్తో పోలిస్తే కొంచెం ఈజీ అని చెప్పారనమాట, easy to moderate. So compare with morning shift. Chemistry కూడా ఈజీగానే అని చెప్పారనమాట. అంటే నార్మల్గా మార్నింగ్ షిఫ్ట్తో పోల్చినట్లయితే కెమిస్ట్రీ అనేది కొంచెం ఈజీగానే అని చెప్పారనమాట. అంటే ఫిజిక్స్ వచ్చేసి easy, chemistry easy, and but chemistry moderate, not అంటే మరీ ఈజీ అయితే కాదు, కొంచెం మోడరేట్ వెళ్ళింది అనమాట, ఈజీ టు మోడరేట్ వెళ్ళింది.
సో మ్యాథ్స్ తీసుకున్నట్లయితే స్లైట్లీ మోడరేట్ వెళ్ళిందనమాట. సో మీరు ఎవరైనా స్టూడెంట్స్ ఈరోజు రాసినట్లయితే, మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ సెషన్ రాసినట్లయితే మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ కూడా పేపర్స్ ఎలా ఉంటాయి ఏందనేది చెప్పడానికి అనమాట. ఇవన్నీ చూసి సో జస్ట్ మీకు ఒక అవగాహన తెచ్చుకోండి. బట్ రేపు ఎలా పేపర్ వస్తుంది అనేది ఎవరు కూడా గెస్ చేయలేరు. ఇవన్నీ ఏంటంటే క్వశ్చన్స్ ఏ చాప్టర్ నుంచి అడుగుతున్నారు ఏందనేది మీకు చెప్పడం కోసం అనమాట. అంటే ఎలా అడుగుతున్నారు, ఫస్ట్ ఇయర్ నుంచా సెకండ్ ఇయర్ నుంచా, కొంచెం మోడరేట్ క్వశ్చన్స్ వస్తున్నాయి ఏందనేది మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని మిస్టేక్స్ అనేది ఎక్కువ పెట్టకుండా సో స్కోర్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఎగ్జామ్ రాసినట్లయితే మంచి పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. సో ఈసారి కొంచెం స్కోర్ అనేది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే తక్కువ స్కోర్ వచ్చినప్పటికీ కూడా కొంచెం బెటర్ పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాయిస్ అయితే తీసేశారు కాబట్టి అక్కడ చాలామంది స్టూడెంట్స్ రిస్క్ తీసుకోవట్లేదని చెప్పేసి స్టూడెంట్స్ ఇటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. ఇది జస్ట్ మీకు అవగాహన కొరకే అనుకుంటూ మీ ప్రిపరేషన్ అయితే మీరు చేయండి. బట్ అల్టిమేట్ రిజల్ట్ అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఈ షిఫ్ట్లో కూడా మీకు సో 99.9% అయితే అరౌండ్గా 260 వరకు మీకు వచ్చినట్లయితే, అంటే 250 to 260 వచ్చినట్లయితే 99.9% వచ్చే అవకాశం ఉందని సో ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటి అభిప్రాయం అనమాట. సో 180 to 185 వచ్చినట్లయితే 99%, సో 240 to 260 ఆ అరౌండ్ వచ్చినట్లయితే 99.9% అనమాట. సో ఇది ఈరోజు యొక్క ఫీడ్బ్యాక్ అనమాట. ఈ ఫీడ్బ్యాక్ నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your next exams.